chanikyanithi ప్రకారం ఎవరితోనైనా స్నేహం చేసే ముందు కొన్ని విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. లేదంటే ఖచ్చితంగా మోసపోతారు. జీవితంలోకి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ఎవరిని నమ్మాలి అనే విషయంపై మనకు క్లారిటీ ఉండాలని chanikyanithi చెబుతుంది. ఎవరి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉంటాయో చెప్పలేం. మనం ఎవరితో స్నేహం చేయాలి అని మనకు మనం ప్రశ్నించుకుంటాం. స్నేహం పేరుతో మోసం చేసేవారి గురించి భయంగా ఉంటుంది. అయితే ఇలాంటి ప్రశ్నలన్నింటికీ ఆచార్య చాణక్యుడు తన చాణక్యనీతిలో కొన్నింటిని చెప్పాడు. ఎవరినైనా విశ్వసించే ముందు లేదా సంబంధాన్ని ఏర్పరచుకునే ముందు ఈ నాలుగు ప్రాథమిక అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని చాణక్యుడు సూచన ఇచ్చాడు. చాణక్యుడి మాటలు విజయం రావడానికి అనేక సూత్రాలను చెబుతుంది. అలాగే స్నేహం చేసే ముందు కూడా కొన్ని విషయాలు పరిశీలించాలని చాణక్యుడు చెప్పాడు. స్వభావాన్ని పరిశీలించాలి. వ్యక్తుల స్వభావాన్ని పరిశీలించాలి. బంగారాన్ని ఆభరణంగా చేయాలంటే దాని విశ్వసనీయతను అంచనా వేయడానికి బంగారాన్ని రుద్దడం, కత్తిరించడం, తీవ్రమైన వేడికి గురి చేయడం లాంటివి చేస్తారు. మనం వ్యక్తులను విశ్వసించే ముందు లేదా వారితో స్నేహం చేసే ముందు క్షుణ్ణంగా అంచనా వేయాలని చాణక్యుడు సలహా ఇచ్చాడు. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఎలా రియాక్ట్ అవుతున్నారో తెలుసుకోవాలి. త్యాగగుణం. ఆచార్య చాణక్యుడు స్నేహం ఏర్పరచుకునే సమయంలో త్యాగం చేసే స్వభావం ఉందో లేదో గుర్తించడం చాలా ముఖ్యమని చెప్పాడు. చాణక్యుడి తత్వశాస్త్రం ప్రకారం నిస్వార్థతను ప్రదర్శించేవారు అచంచల విశ్వాసానికి అర్హులు. అలాంటి వ్యక్తులు ఇతరుల శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇస్తారు. వారి ఆనందం కోసం ఇష్టపూర్వకంగా త్యాగం చేస్తారు. అలాంటి వారితో స్నేహం చేయడం ద్వారా మనల్ని మనం రక్షించుకోవచ్చు. మంచి స్వభావం. మంచి స్వభావం గల వ్యక్తులతో స్నేహం చేయడం యొక్క ప్రాముఖ్యతను చాణక్యుడు వివరించాడు. ఇతరులపై పగ పెంచుకోని వారిని నమ్మండి. నిజాయితీ గల వ్యక్తులతో స్నేహం చేయండి. తద్వారా వారు మన నమ్మకాన్ని వమ్ము చేసే అవకాశం ఉండదు. విశ్వసనీయమైన సంబంధాలను నిర్మించడంలో ఈ లక్షణం ఒక ముఖ్యమైన ప్రమాణంగా పనిచేస్తుంది. నిజాయితీ గల వ్యక్తులు. కోపం, స్వార్థం, అహంకారం, సోమరితనం, మోసం వంటి ప్రతికూల గుణాలు లేని వ్యక్తులు నమ్మదగిన వారు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడూ నిరాశపరచరు. మీ జీవితంలోని సంతోషాలు, బాధలు రెండింటినీ నిజాయితీగా పంచుకుంటారు. ఒకరి పాత్రను అంచనా వేసేటప్పుడు ఈ లక్షణాలను పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అవి విశ్వసనీయ, శాశ్వత సంబంధానికి పునాదిని ఏర్పరుస్తాయి. చర్యలు గమనించండి. ఒక వ్యక్తి పాత్రను నిజంగా అర్థం చేసుకోవడానికి వారి చర్యలను జాగ్రత్తగా గమనించాలి. మళ్ళీ మళ్ళీ నేరం చేసే వారి పట్ల జాగ్రత్త వహించాలి. సమయం వచ్చినప్పుడు వారు మన నమ్మకాన్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. మంచి చర్యలలో పాల్గొనే వ్యక్తుల కోసం చూడండి.
నిజాయితీ, కరుణను నిలకడగా ప్రదర్శించే వారితో స్నేహం చేయడం ద్వారా మంచి జరుగుతుంది. స్నేహాన్ని ఏర్పరచుకునేటప్పుడు ఈ నాలుగు అంశాలను పరిగణనలోకి తీసుకోవడం ముఖ్యమని chanikyanithi చెబుతుంది. ఈ మార్గదర్శకాలను అనుసరించడం ద్వారా మన జీవితంలో అర్థవంతమైన, విశ్వసనీయమైన సంబంధాలను అభివృద్ధి చేసుకునేందుకు మనం ప్రయత్నం చేయవచ్చు. Thank you for watching.